నా లైఫ్లో మర్చిపోలేని రోజు ఏదైనా ఉంది అంటే అది December 5, 2022 అనమాట. ఆ రోజు ఏమంత స్పెషల్ ఏముంది అంటే నేను ఒక ఇంటిదాన్ని అయ్యానమాట. నాకంటూ ఒక ఇల్లు కట్టుకున్నాను. అప్పుడైతే ఈ అద్దం తీసుకొచ్చాను అనమాట. దీన్ని అయితే నేను పగలగొట్టేశాను. అది పగలగొట్టేశాను అనేసి మా హస్బెండ్ చూడండి ఎంత చిన్న అద్దం తీయించాడో. అప్పటి నుంచి ఈ ఫ్రేమ్ పారేయకుండా అలాగే పెట్టుకున్నాను, ఎప్పుడైనా సరే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవాలి అనేసి. ఇప్పుడైతే ఆ రోజైతే వచ్చేసింది, డ్రెస్సింగ్ టేబుల్ అయితే కొన్నాను. మొన్న చెప్పాను కదా కోళ్ళు అమ్మేసిన డబ్బులతో ఏం చేశాను అని, దాంట్లో ఏం కొన్నానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదైతే మొత్తం నా సేవింగ్స్ అండి, 3500. ఇది తీయడానికి నాకు 2.5 ఇయర్స్ పట్టింది. బట్ కానీ నా కష్టార్జితంతో నేను కొనుక్కున్నాను. చూడండి, ఆ అద్దం అలాగే పెట్టుకొని ఉన్నాను అనమాట, చూసినప్పుడల్లా కొనాలి కొనాలి అని అనిపించాలనేసి. ఫైనల్లీ ఇదైతే కొనేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.